యేసుక్రీస్తు నమ్మేవాళ్ళంటే ఫలానా ఊరి చివర ఉండే కులం వాళ్ళు. యేసుక్రీస్తు నమ్ముతున్నారు, చర్చికి వెళ్తున్నారు అంటే ఎందుకు పనికిరాని ఒక తక్కువ కులాల్లో పుట్టిన వాళ్ళు అని అనుకుంటున్నారు. దేవుడికి చాలా మంచి పేరుందండి. దేవుడు చాలా మంచి దేవుడు, ఆయన గొప్ప దేవుడు. ఈ భూమిని ఆకాశాన్ని సమస్తాన్ని నోటి మాటతోటే కలుగు చేశాడు. ఆయన ఎట్లా తక్కువ కులానికి చెందిన దేవుడు అవుతాడు? ఆయన ఎట్లా ఒక దేశానికి చెందిన దేవుడు అవుతాడు? ఆయన చెప్తున్నాడు, యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. తూర్పు దిక్కున మొదలుకొని పడమర దిక్కు వరకు నేను తప్ప వేరొక దేవుడు ఎవ్వడు లేడు అని చెప్తున్నాడు.
దేవుడు మీ కుటుంబాలను దీవించాలని, మీ ప్రాంతాన్ని దీవించాలని, మీ వ్యాపారాలను దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ యొక్క పాడి పంటలను, వ్యవసాయాన్ని, సమస్తాన్ని దీవించినట్లు మేము ప్రార్థన చేస్తాము. ఇంకా మీరు ఏ స్థితిలో, ఏ రోగాల చేత, వ్యాధుల చేత, బలహీనతల చేత, చెప్పుకోలేని సమస్యల చేత బాధపడుతూ ఉన్న యేసయ్యకు దగ్గరికి రండి. యేసయ్య రక్షిస్తాడు, విడిపిస్తాడు, కాపాడుతాడు గనక ఈ మాటలు తెలియజేస్తున్నాం.
దావీదు కుమారుడా నా యేసయ్యా, నన్ను సహించిన నీ ప్రేమ మరువలేనయ్యా. దావీదు కుమారుడా నా యేసయ్యా, నన్ను సహించిన నీ ప్రేమ మరువలేనయ్యా. నా కన్నీళ్లతో నీ పాదాలు కడగాలని, నా కన్నీళ్లతో నీ పాదాలు కడగాలని ఆశ కలిగియున్నానయ్యా, ఆశ కలిగియున్నానయ్యా. నన్ను విడువని నీ అద్భుత ప్రేమే, నన్ను నిలిపిన నీ పరిపూర్ణ ప్రేమే, నన్ను విడువని నీ అద్భుత ప్రేమే, నన్ను నిలిపిన నీ పరిపూర్ణ ప్రేమే. శిక్షకు పాత్రుడను నీ శిష్యునిగా చేసినది, శిక్షకు పాత్రుడను నీ శిష్యునిగా చేసినది. దావీదు కుమారుడా నా యేసయ్యా, నన్ను సహించిన నీ ప్రేమ మరువలేనయ్యా.
ప్రియమైన దేవుని ప్రజలారా, ఈరోజు మేము ఇక్కడ రావటానికి గల కారణం ఏంటంటే, మేము ఆయా ప్రాంతాలు తిరిగి కొద్దిసేపు దేవుని మాటలు చెప్పటానికి, మీ ప్రాంత ప్రజల కోసం ప్రార్థన చేయటానికి, మీరందరూ ఆశీర్వాదకరంగా ఉండాలని మేము ఆయా ప్రాంతాల నుండి ప్రతి పల్లెకు వెళ్ళి దేవుని మాటలు చెప్తా ఉన్నా ఉన్నామండి. ఈరోజు మీ పల్లెకు రావటానికి గల కారణం ఏంటంటే, మీ అందరి కోసం ప్రార్థన చేసి మీరు మీ కుటుంబాలు సుఖ సంతోషాలతో, ఆయుష్ ఆరోగ్యాలతో ఉండాలని, కొద్ది మాటలు దేవుని గురించి తెలుసుకోవాలని ఇక్కడికి వచ్చి ఉన్నాం. ఇక్కడ ఏది మేము వ్యతిరేకంగా చేయట్లేదు. కొద్ది మాటలు మీకు చెప్తాము. మీరు ఎక్కడున్నా, ఏ స్థలంలో ఉన్నా ఈ మంచి మాటలు వినండి. మిమ్మల్ని మీ కుటుంబాలను దేవుడు దీవిస్తాడు. మంచిదండి. ఈ జీవితం విలువైనది కనుక, ఎప్పుడు చనిపోతామో మనకు తెలియదు కనుక ఈరోజు దేవుడు మన ప్రాంతాన్ని ప్రేమిస్తూ ఉన్నాడండి. ఈరోజు దేవుని మాటలు కొద్దిసేపు చెప్పడానికి మేము వచ్చాము. సమయంలో అన్నగారు కొన్ని దేవుని మంచి మాటలు మీకు తెలియచేస్తారు. మీరు ఎక్కడున్నానో వినండి, దేవుని ఆశీర్వాదాలు పొందుకోవాలని దేవుని ప్రేమతో తెలియజేస్తున్నాం.
పెద్ద గోగులపల్లిలో ఉన్నటువంటి ప్రతి అక్కకి, ప్రతి చెల్లికి, ప్రతి తమ్ముడికి, ప్రతి అన్నకి పేరు పేరున యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలండి. దయచేసి అందరూ కూడా ప్రేమతోటి మంచిగా మేము చెప్పే మాటలు వినండి. అవి ఎలాంటివో మీకే అర్థమవుతుంది. నా పేరు MallikarjunaRao. నేను ఒక హిందువుని, నేను క్రైస్తవుని కాదు, నేను ఒక హిందువుని. నేను నాలుగు సార్లు అయ్యప్ప మాల వేసుకున్నాను, పద్దెనిమిది సార్లు తిరుపతి వెళ్ళి గుండు చేయించుకున్నాను. కాశీ నుంచి కన్యాకుమారి దాకా ఉండే ప్రతి గుడికి వెళ్ళి నా మొక్కుబళ్ళని తీర్చుకున్నాను. కానీ నేను అవి చేసినప్పుడల్లా కూడా నేను ఒక భయంకరమైన త్రాగుబోతుని. నేను ఒక భయం, నాకు సిగ్గు లేదండి, ఎందుకంటే నా జీవితాన్ని యేసుప్రభు మార్చాడు. నేను ఇప్పుడు మందు తాగట్లేదు, చాలా ప్రశాంతంగా ఉన్నాను. ఏంటి అంటే క్రైస్తవం అనగానే అందరూ ఏదో ఒక కులానికి సంబంధించిన దేవుడు, ఒక మతానికి సంబంధించిన దేవుడు, ఒక ఊరికి సంబంధించిన దేవుడు, ఒక దేశానికి సంబంధించిన దేవుడు అని అందరూ అనుకుంటుంటారు. కానీ అది కరెక్ట్ కాదండి. నేను కూడా ఇంతకు ముందు యేసుక్రీస్తు అంటే ఏదో ఒక కులానికి, ఆ కులం కూడా తక్కువ కులానికి చెందిన దేవుడు అని చాలా వ్యతిరేకంగా ఉండేవాడిని. సత్యాన్ని తెలుసుకున్న తర్వాత నాకు పూర్తి విషయం అర్థమైంది. యేసుక్రీస్తు నేను నమ్ముకున్న తర్వాత, తెలుసుకున్న తర్వాత నా పేరు మారలేదు, అదే MallikarjunaRao అనే పేరే ఉంది. నా ఊరు మారలేదు, నేను ఏ ఊరైతే పుట్టానో అదే ఊరు ఉంది. నా కులం మారలేదు, నేను ఏ కులంలో అయితే పుట్టానో అదే కులంలో ఉన్నాను. నా గోత్రము మారలేదు, నాది ఎప్పటికీ అదే గోత్రం. నా మనసు మారింది, నా బుద్ధి మారింది, నా హృదయంలో దేవుడు కార్యం చేశాడు. నేను ఇప్పుడు అన్నీ మానేసి చాలా ప్రశాంతంగా ఉన్నాను. మీకెందుకు ఈ మాటలు చెప్తున్నామంటే, దేవుడు ఎంత మంచి అద్భుతమైన దేవుడు అంటే అది చెప్పటానికి తరం కాదండి. నోటి మాటతోటే దేవుడు భూమి కలుగునుగాక అంటే భూమి కలిగింది.
నోటి మాటతోటే ఆకాశము కలుగునుగాక అంటే ఆకాశం కలిగింది. నోటి మాటతోటి సముద్రము కలుగునుగాక అంటే సముద్రం కలిగింది. నోటి మాటతోటి చెట్లు జంతువులు కలుగునుగాక అంటే కలిగాయి. కానీ మనిషిని మాత్రం దేవుడు నోటి మాటతోటి కలుగు చేయలేదండి. ఆయనకి మనిషి అంటే చాలా ఇష్టం. ఆయన చేత్తోటే మట్టిని తీసుకొని ఆయనలాగే చాలా అందంగా మనిషిని తయారు చేసి ఆయన మనకి జీవాత్మను ఊదాడు. అప్పటి నుంచి మనం బ్రతుకుతున్నాం. మనం పుడుతున్నాము, పెళ్లి చేసుకుంటున్నాము, పిల్లల్ని కంటున్నాము, ఆస్తులు సంపాదించుకుంటున్నాము, ఎవరికి చెప్పా పెట్టకుండా చనిపోతున్నాం చనిపోతున్నాం. చూడండి, మనకి దేవుడేమో మనల్ని తయారు చేసి జీవాత్మను ఊదాడు. మనం చనిపోతున్నాము అంటే మన మన శవం అనుకోవచ్చు, డెడ్ బాడీ అనుకోవచ్చు. పాతి పెడితే భూమిలో మట్టి అయిపోతుంది, కట్టెలపై కాల్చి వేస్తే బూడిదైపోతుంది. కానీ మనకంటూ ఒక ఆత్మ ఉంది. ఈ ఆత్మ ఖచ్చితంగా చనిపోయిన తర్వాత పరలోకానికి చేరాలి. ఎందుకంటే మానవుడు ఎక్కడి నుంచి అయితే వచ్చాడో మళ్ళీ అక్కడికే తిరిగి చేరాలి. ఇదంతా కూడా ఒక చిన్న జీవితం మనం బ్రతుకుతున్నామంటే ఈ కులాలు, మతాలు, ఈ ఊర్లు, పేర్లు అన్నీ మనం పెట్టుకున్నాం. దేవుడు మాత్రం అందరం సమానంగానే చూస్తున్నాడు. దేవుడు అంటే ఈ పక్కన తూర్పు మొదలుకొని, తూర్పు జపాన్ దేశం మొదలుకొని పడమరన అమెరికా కాలిఫోర్నియా వరకు కూడా దాదాపుగా నలభై వేల డెబ్బై ఐదు వేల కిలోమీటర్లు, నలభై వేల డెబ్బై ఐదు కిలోమీటర్లు ఈ భూమి. ప్రతి ఖండానికి యేసుక్రీస్తే దేవుడు, ప్రతి దేశానికి యేసుక్రీస్తే దేవుడు, ప్రతి రాష్ట్రానికి యేసుక్రీస్తే దేవుడు, ప్రతి జిల్లాకి యేసుక్రీస్తే దేవుడు, ప్రతి మండలానికి యేసుక్రీస్తే దేవుడు, ప్రతి విలేజ్కి కూడా యేసుక్రీస్తు మాత్రమే దేవుడు. వేరొక దేవుడు లేడు. ఎందుకంటే మనం ఏదైనా ఒకటి వినా ఒకటి కొనాలి అంటే ఖచ్చితంగా దాని మీద బ్రాండ్ చూసి, ఒక పేరు చూసి, దాని మీద మనకు ఒక నమ్మకం వచ్చిన తర్వాత మాత్రమే దాన్ని కొనుక్కుంటాం. మనం ఏదైనా ఒక వస్తువు కొనాలంటే దాని మీద పేరుని, దాని వాల్యూని చూసి మనం కొంటాం. అట్లాగే మన ప్రపంచంలో చాలామంది దేవుళ్ళు ఉన్నారు, చాలామంది దేవతలు ఉన్నారు అని అందరూ అనుకుంటున్నారు. చాలా గ్రంథాలు ఉన్నాయి. అన్ని గ్రంథాల్లో ఏమైతే ఉందో Bible గ్రంథంలో అది లేదండి. Bible గ్రంథంలో సత్యం ఉంది. Bible గ్రంథంలో ఏమనుందంటే యేసుక్రీస్తు అందరికీ ప్రభువు అని ఉంది. యేసుక్రీస్తు ఏదో ఒక తక్కువ కులానికి దేవుడు అని లేదు. యేసుక్రీస్తు ఏదో ఒక పెద్ద కులానికి దేవుడు అని లేదు. యేసుక్రీస్తు ఏదో ఒక నార్మల్ కులానికని లేదు. యేసుక్రీస్తు ఏదో ఒక ఊరి చివర ఉండే వాళ్ళకని లేదు. యేసుక్రీస్తు ఓన్లీ క్రైస్తవులకని లేదు. యేసుక్రీస్తు ఓన్లీ హిందువులకని లేదు. యేసుక్రీస్తు ఓన్లీ ముస్లిమ్స్కే ప్రభు అని లేదు. యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని చెప్తుంది Bible. ఒకవేళ నమ్మకపోతే ఇదంతా కూడా వ్యర్థమే. కానీ ఈ రోజున దేవుడు మానవుడు తయారు చేసుకొని ప్రాణం పోసి ఆయన కుమారుడిగా కుమార్తెగా అంగీకరించి మంచిగా బ్రతకమని చెప్తే నిజమైన తండ్రిని మానవుడు మర్చిపోయి, సృష్టికర్తను మనం మర్చిపోయి, మనమే ఒక సృష్టిని తయారు చేసుకొని ఇదిగో ఈ పండక్కి ఈ దేవుడు, ఆ పండక్కి ఆ దేవుడు, ఇదిగో పలానా చెట్టు దగ్గర పలానా దేవుడు, పలానా పుట్ట దగ్గర పలానా దేవుడని మనం పేర్లు పెట్టుకుంటున్నాం. అది కాదు, మనం సత్యాన్ని గ్రహించాలి.
ఏ కులమైనా, నీది ఏ మతమైనా, నీది ఏ ఊరైనా నిజమైన దేవుడు యేసుక్రీస్తే. యేసుక్రీస్తు నమ్ముకోవటం వల్ల నీ కులం మారదు, నీ మతం మారదు, నీ ఊరు మారదు, నీ పేరు మారదు, నీ మనసు మారుతుంది. తెలుసుకుంటే మంచిది. ఈ లోకం శాశ్వతం కాదు. అందరూ అనుకుంటా ఉన్నారు, ఈ లోకంలో నేను బ్రతికినప్పుడు నాకు మంచి ఇల్లు ఉండాలి, నాకు మంచి భార్య, మంచి భర్త, పిల్లలు, నాకు మంచి బండి ఉండాలి, కారు ఉండాలి, నాకు ఊర్లో పరపతి ఉండాలి, మంచి పేరు ఉండాలని అనుకుంటున్నారు. కానీ ఇవన్నీ అనుకోని బ్రతుకుతున్నాం. కానీ ఎవరికి చెప్పా పెట్టకుండా ఏదో ఒక రోజు చనిపోతున్నాము. మనకి బ్రతికినప్పుడు చాలా మంది కనిపిస్తారు, మన బంధువులు, ఇంట్లో వాళ్ళు అందరూ కనిపిస్తారు. కానీ చనిపోయిన తర్వాత రెండే రెండు ఉన్నాయి. ఒకటి పరలోకం, మన భాషలో మనం స్వర్గం అని చెప్పుకుంటాం. ఒకటి పాతాళం. మనం చనిపోయిన తర్వాత యేసు ప్రభు నమ్ముకుంటేనేమో స్వర్గానికి చేరతాం. ఒకవేళ యేసు ప్రభు దేవుడు కాదులని మనం కనుక ఏదో నామకార్థంగా వదిలేసామంటే నిర్లక్ష్యంగా నరకానికి వెళ్ళిపోతాం. ఆ చనిపోయిన తర్వాత ఎవరు చూశారులే, బ్రతుకున్నప్పుడు మనకు కూడి పెట్టనుందని అనుకుంటున్నారు. కానీ ఈ జీవితం చాలా చిన్నది. చనిపోయిన తర్వాత మాత్రమే మనం మోక్షానికి చేరతాం. అక్కడే మనకి నిత్య రాజ్యం, నిత్య జీవం. అక్కడ యుగయుగాలు. మనం స్వర్గానికి వెళ్ళినా మనం చనిపోము, దేవుడితోటి యుగయుగాలు ఉంటాం. మనం నరకానికి వెళ్ళినా చనిపోము, నరకంలో కాలిపోతూ ఉంటాం. ఇది సత్యం. నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు. మీరెవరు మాకు డబ్బులు ఇవ్వట్లేదు, మేమే మీకు ఉచితంగా చెప్తున్నాం. ఈ మాటలు ఎవరు చెప్పరు కూడా. మేము అన్ని పనులు మానుకొని ఈ ప్రాంతానికి ఎందుకు వచ్చామంటే, నేను ఒక ఒకప్పుడు అబద్ధికుణ్ణి, ఒకప్పుడు త్రాగుబోతుని, యేసు ప్రభు నా జీవితాన్ని మార్చాడు. ఈ విషయాన్ని అందరికీ తెలియచేయాలి. నిజమైన దేవుడు యేసుక్రీస్తే. ఆయన దగ్గరికి వెళ్తే బాగోతుంది. యేసు ప్రభు ఈ భూమి మీద తిరిగినప్పుడు కళ్ళు లేని వారికి కళ్ళు ఇచ్చాడు, కాళ్ళు లేని వారికి కాళ్ళు ఇచ్చాడు, మనసు బాగోలేనికి మనశ్శాంతినిచ్చాడు, పెరాలసిస్ వచ్చి పక్షవాతంతో బాధపడుతున్న వాళ్ళని బాగు చేశాడు. ఆయన ఎంతైనా మంచి దేవుడు, ఏదైనా చేయగలడు. ఎందుకంటే మానవుని తయారు చేసింది ఆయన్నే కనుక మనకి ఏ రిపేర్ వచ్చినా, ఏ అనారోగ్యం వచ్చినా, ఏ జబ్బు వచ్చినా బాగు చేసేది యేసుక్రీస్తే. అంతేగాని మనం చేసుకున్న దేవుడు ఎప్పుడూ మనల్ని బాగు చేయలేడు. మనల్ని తయారు చేసిన వాడే మనల్ని బాగు చేస్తాడు. అందుకని మనం ఏం చేస్తున్నామంటే నిజమైన దేవుడిని మర్చిపోయి మనకిష్టం వచ్చినవన్నీ చేసుకుంటా ఉండి, ఏదో ఒక సంవత్సరం వచ్చిందంటే ఒక చెట్టు దగ్గరకో లేదంటే ఇంకెక్కడికో మనం కట్టుకున్న గోడల దగ్గరికో వెళ్ళిపోయి ఒక మేకపోతుని పొట్టోల్ని కోసుకొని మనమే దేవుడి పేరు చెప్పేసుకొని తినేసి మన పాపాలు పోయినాయిలే, ఈ సంవత్సరం బ్రహ్మాండంగా జరిగింది తిరణాలు కూడా, ఈ సంవత్సరం నాకు నా కుటుంబానికి ఏం డోకా లేదు, మళ్ళీ వచ్చే చూద్దాంలే వచ్చే సంవత్సరానికి అని ఆ భ్రమలో బ్రతుకుతున్నారు. ఆ మూగ జీవాల్ని బలివ్వటం వల్ల మానవుడు చేసిన పాపం ఎప్పుడు పోదు. కానీ పాపం పోవాలంటే రక్తమే కావాలి. కానీ అది ఎలాంటి రక్తం అయి ఉండాలంటే పరిశుద్ధమైన రక్తం కావాలి. యేసుక్రీస్తు వందకి వంద శాతం దేవుడు, వందకి వంద శాతం మనిషి కూడా. ఎందుకంటే దేవుడే మానవుణ్ణి ప్రేమించి, చీ వీళ్ళు నన్ను మర్చిపోయి ఏదో ఈ కోళ్ళని ఈ జంతువుల్ని కోసుకొని బ్రతుకుతున్నారు పేరు చెప్పుకొని, అట్లా కాదు, నేనే వెళ్ళి వాళ్ళ కోసం చనిపోవాలని దేవుడే ఆలోచించుకొని ఆ మహాదేవుడు ఆయన పాదపీఠం ఈ భూమి, ఆయనే ఈ భూమి మీదకి వచ్చి జన్మించాడు. ఒక పెళ్లి కాని మరియా కన్యక గర్భమందు జన్మించి ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ భూమి మీద మనలాగే బ్రతికాడు. మనకి ఎంత నొప్పి అయితే ఉంటుందో ఆయనకు కూడా అంతే నొప్పి ఉంటుంది. మనకి ఎంత బాధ అయితే ఉంటుందో ఆయనకు కూడా నొప్పి, ఆయన కూడా బాధే ఉంటుంది. ముప్పై మూడున్నర సంవత్సరాల తర్వాత మన గ్రంథం ప్రకారం, ప్రణాళిక ప్రకారం ఆయన ప్రాణాన్ని పెట్టాలి, రక్తాన్ని దారబోసి దాని నిమిత్తమై ఆయన మన కోసం, మన పాపాల నిమిత్తం ఆయన దెబ్బలు కొట్టించుకున్నాడు, ఆయన రక్తాన్ని కార్చాడు, ఆఖరికి ప్రాణమే పెట్టాడు. ఈ రోజున మన ఇంటి పక్కనలో లేకపోతే మన బంధువులు ఏదన్నా ఎమర్జెన్సీ హాస్పిటల్ అవసరమైతే ఒక ఐదు వేలు పదివేలు అప్పు చేస్తేనే ఊరంతా ప్రచారం చేస్తారు. నేను డబ్బులు ఇచ్చేదాకా వాడికి గతి లేదు, నేను ఇస్తేనే హాస్పిటల్ తీసుకెళ్లారు, నేను ఇస్తేనే పండగ సరుకులు తెచ్చుకున్నారు, నేను ఇస్తేనే తిరణాలకి బట్టలు కొనుక్కున్నారు అని అందరూ బాగా డప్పాలు చెప్పుకుంటా ఉంటారు. కానీ దేవుడు అలా కాదు, మన కోసం ప్రాణం కూడా ఇవ్వటానికి సిద్ధమై ఆయన ప్రాణం పెట్టాడు. ప్రాణం పెట్టిన తర్వాత జనరల్గా ఎవరు చనిపోయినా సమాధి చేస్తారు. సమాధి కూడా చేశారు యేసుక్రీస్తు వారిని. సమాధి చేసిన తర్వాత తిరిగి మూడో రోజున లేచాడు. ఈ ప్రపంచంలో చాలా మంది కోట్ల మంది దేవీ దేవతలు ఉన్నారు, కానీ ఏ దేవుడు కూడా చనిపోయి మళ్ళీ తిరిగి లేవలేదు. మనకు తెలుసు కొంతమంది జీవ సమాధి, ఆ సమాధి, ఈ సమాధి అని మనం పేర్లు పెట్టుకుంటా ఉంటాం, కానీ ఎవరూ లేవలేదు. ఆ శవం ఆ సమాధిలోనే కుళ్ళిపోయింది. కానీ యేసుక్రీస్తు వారు తిరిగి మూడో రోజు లేచారు. లేచి నేను వెళ్తున్నా పరలోకం, ఈ భూమి అంతా పాడైపోయింది, మనిషికి లెక్కలేని తనమైంది, పెద్ద చిన్న లేదు, గురువు దైవం లేదు, భక్తి లేదు, మొత్తం పాడైపోయాడు. అందుకనే నీ భూమిని పాడు చేస్తున్నా, మీరు అనేక మందికి తెలియజేయండి అని యేసుక్రీస్తు వారు చెప్పారు. యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి మొదటగా వచ్చినప్పుడు కొంతమందే తెలుసుకున్నారు. ఆ తెలుసుకున్న వాళ్ళకి మనం ఒక కులం పేరు పెట్టాం. ఓహో, యేసుక్రీస్తు అంటే ఫలానా వస్తువుని తినేవాళ్ళు, యేసుక్రీస్తు నమ్మేవాళ్ళు అంటే ఫలానా ఊరి చివర ఉండే కులం వాళ్ళు, యేసుక్రీస్తు నమ్ముతున్నారు చర్చికి వెళ్తున్నారు అంటే ఎందుకు పనికిరాని ఒక తక్కువ కులానిలో పుట్టిన వాళ్ళు అని అనుకుంటున్నారు. దేవుడికి చాలా మంచి పేరుందండి, దేవుడు చాలా మంచి దేవుడు, ఆయన గొప్ప దేవుడు. ఈ భూమిని ఆకాశాన్ని సమస్తాన్ని నోటి మాటతోటే కలుగు చేశాడు. ఆయన ఎట్లా తక్కువ కులానికి చెందిన దేవుడు అవుతాడు? ఆయన ఎట్లా ఒక దేశానికి చెందిన దేవుడు అవుతాడు? ఆయన చెప్తున్నాడు, యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. తూర్పు దిక్కున మొదలుకొని పడమర దిక్కు వరకు నేను తప్ప వేరొక దేవుడు ఎవ్వడు లేడు అని చెప్తున్నాడు. ఇప్పుడు నేనున్నాను, నా పేరు MallikarjunaRao. నేను మల్లికార్జునరావుని కాబట్టే నా పేరు MallikarjunaRao. నేను తప్ప ఇక్కడ ఎవరికి MallikarjunaRao లేరు అనుకుంటాం. నా పేరు అది కాకపోతే ఏమనుకుంటాం? అందుకని యేసు ప్రభు వారు మానవుడి కోసం చనిపోయి తిరిగి లేచి నేను మళ్ళీ వస్తాను, మీరు వాళ్ళందరికీ కూడా చెప్పమని చెప్పారు. అందుకని అప్పట్లో కొంతమంది తెలుసుకున్నారు, వాళ్ళకి తెల్లోళ్ళని పేరు పెట్టారు, లేకపోతే ఒక కులానికి అంటగట్టేశారు. ఇప్పుడు చెప్తున్నాము, ఈ లోకము శాశ్వతం కాదు. ఏ రోజు చనిపోతామో నీకు తెలియదు. ఈ రోజు కూడా చనిపోవచ్చు. మన పెద్దోళ్ళందరూ చనిపోయారు. పెద్దోళ్ళందరూ మన ఇంట్లో వాళ్ళు, మన బంధువులు చాలా మంది చనిపోయారు. చనిపోతే ఎక్కడికి వెళ్తున్నారండి? చనిపోతున్నారు. చచ్చాడు కాదు, చనిపోతున్నాడు. చనిపోవడం అంటే, చని అంటే శరీరం ఇక్కడే కుళ్ళిపోతుంది మట్టిలో, ప్రాణం దేవుడి దగ్గరికి వెళ్ళిపోతుంది, ఆత్మ. అందుకని చనిపోతున్నాం. మన పెద్దోళ్ళందరూ కూడా చనిపోగానే మూడు రోజులు చిన్నదినం చేసి, పదిహేను రోజులు పెద్ద దినం చేసి ఒక ఫోటో పెట్టేస్తారు. సంక్రాంతి పండుగ, ఉగాది పండుగ, దసరా పండుగ రాగానే వాళ్ళ పేరు మీద మనమే గుడ్డలు పెట్టుకుంటున్నాం, మనమే కుట్టించుకొని తిరుగుతున్నాం. అది కాదండి, మన పెద్దోళ్ళంతా కూడా భయంకరమైన నరకంలో ఉన్నారు. మనం కూడా తెలుసుకోవాలి, ఏదైనా నమ్మటం వలన మాత్రమే సాధ్యం. నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు. ఇది సత్యం. ఈ ప్రపంచంలో ఉండే ప్రతి మానవుడి పాపము నిమిత్తం యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి మన కోసం చనిపోయి తిరిగి లేచి వెళ్ళిపోయాడు. ఆయన బ్రతుకున్న దినాల్లో చాలా అద్భుతమైన కార్యాలు చేశాడు. ఆయన మళ్ళీ త్వరలో రానై ఉన్నాడు. నమ్ముతావా నీ ఇష్టం, నమ్మకపోతావా నీ దురదృష్టం. ఎందుకంటే ఆయన నమ్మటం వల్ల నీకేమీ మార్పు లేదు, నీకేమి నష్టం కూడా లేదు. ఆయన నమ్మటం వల్ల నీకు చాలా శాంతి సమాధానం ఉంటుంది. శాంతి సమాధానం అంటే చాలా మందికి చాలా ఆస్తులు ఉంటాయి, మంచి భార్య పిల్లలు అందరూ ఉంటారు. కానీ ఇంటికి వెళ్ళేసరికల్లా గొడవ. కనీసం ప్రేమించి ఒక గ్లాసుడు మంచినీళ్ళు ఇవ్వదు, ప్రేమించి ఒక ముద్ద అన్నం పెట్టదు. అబ్బా అక్కడ తినిపో, గ్లాస్తో నీళ్ళు తీసుకో, ఈ టైపులో ఉంటది. అదే యేసుక్రీస్తు మన ఇంట్లో ఉన్నా, మన ఒంట్లో ఉన్నా చాలా శాంతిగా ఉంటది, చాలా సమాధానంగా ఉంటది, చాలా సంతోషంగా ఉంటది. యేసుక్రీస్తు నమ్ముకోవటం వల్ల నీకు ఎటువంటి అవమానం అవసరం లేదు. యేసుక్రీస్తు నమ్ముకోవటం వల్ల నువ్వేమి సిగ్గుపడనక్కర్లేదు. ఈ లోకం శాశ్వతం కాదు. నీవు చనిపోయిన రోజున నీ వాళ్లే అందరికి ఫోన్ చేసి తొందర పెట్టి సమాధి కార్యక్రమం చేసేస్తారు. మూడు రోజుల తర్వాత చిన్నదనం పెద్దనం అన్నీ అయిపోతాయి. కానీ నీకు వారికి ఎటువంటి సంబంధము లేదు. నీకు చనిపోయిన తర్వాత యేసుక్రీస్తే దిక్కు, ఏ దిక్కు లేదు. యేసుక్రీస్తు నమ్ముకున్నావా దర్జాగా స్వర్గంలో కాలు మీద కాలేసుకుని బ్రతుకుతావు. యేసుక్రీస్తు ఎవడో నాకు సంబంధం లేదు, నా కులానికి సంబంధం లేదు అనుకుంటావా, నరకంలో కాలిపోతావు. Bible వాక్యం చెప్తుంది, నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. శిక్ష అంటే నాకేం పర్వాలేదు, నేను అందరికీ మంచి అన్నదానం పెడుతున్నాను, బట్టలు ఇస్తున్నాను, నేను పేదవాళ్ళకి సహాయం చేస్తున్నాను, ఎవరిది ఒక్క ఐదు పైసలు కూడా తినను, నా పాటికి కూలో నాలో చేసుకుని నేను బ్రతుకుతున్నా, నేను మంచి నమ్మకస్తుని, నాకు ఊర్లో మంచి పేరుంది అని నువ్వు అనుకున్నా వ్యర్థమే. ఎందుకంటే Bible చెప్తుంది, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప ఎవ్వడు తండ్రి యొద్దకు చేరడు అని వాక్యం చెప్తుంది. యేసుక్రీస్తు నిజమైన దేవుడు కాబట్టి ఆయనే చెప్తున్నాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అని. వేరొక్కరు ఎవరు చెప్పలేరండి. అందుకని నీకు ఎన్ని ఆస్తులున్నా పాస్తులున్నా కూడా యేసు లేకపోతే నీ జీవితం వ్యర్థమే. దయచేసి నీకు ఎన్నో అనారోగ్యాలు ఉండొచ్చు, అప్పులు ఉండొచ్చు, ఎన్నో సమస్యలు ఉండొచ్చు. నువ్వు ఎక్కడికి చర్చికి వెళ్ళక్కర్లేదు. ఒకవేళ చర్చికి వెళ్తే పోయమ్మా వాళ్ళంతా పలానా కులం వాళ్ళు, నన్ను చూస్తే మా వాళ్ళంతా వేదో అనుకుంటారంటే నువ్వు ఏ చర్చికి వెళ్ళాల్సిన పని లేదు. నువ్వు ఫస్ట్ సత్యాన్ని తెలుసుకో, ఇంట్లోనే ప్రార్థన చేసుకో. నీకు నమ్మకం వచ్చిన తర్వాత, నువ్వు అడిగింది దేవుడు దయచేసిన తర్వాత, ఆ తర్వాత నువ్వు చర్చికి వెళ్ళు, దేవుడికి సాక్షిగా ఉండు. అంతేగాని ఈ లోకంలో ఎవరో చూస్తే ఏదో అనుకుంటారని నువ్వు నిజమైన దేవుణ్ణి కనుక మిస్ చేసుకున్నట్లయితే నీ జీవితం వ్యర్థమే. నిన్ను దేవుడు ఒక పరమార్థానికి పెట్టాడు, కానీ నువ్వు ఆ పరమార్థంలో నుంచి వ్యర్థంలోకి వెళ్ళిపోతున్నావు. తెలుసుకో, చాలా మంచిది. యేసు ప్రభు నమ్ముకోవడం వల్ల నీకు చాలా ప్రశాంతత ఉంటుంది. ఈ రోజున దేవుడిచ్చే ప్రశాంతతను మర్చిపోయి మానవుడు ఎందుకు పనికిరాని ఆ గొడ్లు, గేదెలు, ఈ కుక్కలు, పందులు కూడా తినని ఒక పొగాకుని నోట్లో పెట్టుకుని నవ్వుతున్నాడు. ఎవరన్నా మాట్లాడేటప్పుడు నాలుక కింద పెట్టి దాచిపెడతారు. ఏదో ఆ పొగాకిచ్చే ఆ కైపుతోటి మాట్లాడుతా పనిచేస్తూ ఉంటారు. ఎందుకు పనికిరాని కూరగాయలు కొన్ని కాయలతోటి మరగబెట్టి మురగబెట్టిన ఆ మందు ninety M L, one eighty M L లేదా క్వార్టరు, హాఫ్ క్వార్టర్ ఇట్లా మాట్లాడుకుంటూ తాగుతా మన మైండ్ని పాడు చేసుకుంటున్నాం. దేవుడు మనకి ఆల్రెడీ మన మెదడుకి రెండు లక్షల జీబీ మెదడు జ్ఞానం పెట్టాడు. ఈ జ్ఞానం వద్దనుకొని ఆ పిచ్చి క్వార్టర్ తెచ్చుకొని తాగి నీ జీవితాన్ని పాడు చేసుకుంటున్నావు. నువ్వు మందు తాగటం వల్ల నీ భార్యని ఏమంటున్నావో నీకు తెలియదు, నీ పిల్లలతో ఏం మాట్లాడుతున్నావో తెలియదు, నీకు వావి వరుసలు ఉండవు, నువ్వు పడిపోతావో ఇంటికి వెళ్ళిపోతావో తెలియదు. అందుకని ఇట్లాంటి దౌర్భాగ్యమైన స్థితిలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ రోజున ప్రభువుని నమ్ముకొని మంచి ప్రశాంతంగా ఉన్నారు. నేను కూడా త్రాగుబోతూనే పన్నెండు బీర్లు తాగి రోడ్డు మీద పడిపోయేవాడిని, ఉపయోగం ఏమీ లేదు. సత్యాన్ని తెలుసుకున్నాను, చాలా ప్రశాంతంగా ఉన్నాను. నా జీవితాన్ని యేసుక్రీస్తు మార్చాడు. నేను మందు తాగినప్పుడు నాకు ఎప్పుడు ప్రశాంతత లేదు, నాకు ఇష్టం వచ్చినవన్నీ తిన్నప్పుడు నాకు ఎప్పుడు ప్రశాంతత లేదు. ఎప్పుడైతే యేసుక్రీస్తు నమ్ముకున్నానో చాలా నెమ్మది కలిగింది. ఈ రోజున చాలా మంది దెయ్యాలు బట్టి పీడిస్తూ ఉంటాయి, వాళ్ళంతా కూడా బాధపడతా ఏదో మనకు తెలిసిన వాళ్ళ దగ్గర తాయెత్తులు అంతరాలు అవి కట్టించుకుంటా ఉంటారు. ఎవరో ఒక ఆమె పాపం సోది చెప్తే ఒక యాభై రూపాయలు ఇచ్చి గద్దెడికి వస్తారు. ఆ పలానోళ్ళు పట్టారు మీ చుట్టాల్లోనే దెయ్యం అంటే వాళ్ళు తిట్టుకుంటా ఉంటారు. అది కాదు, దైవం ఉంది, దెయ్యం కూడా ఉంది. దెయ్యాన్ని వెళ్ళగొట్టేది దేవుడే, చేతబడులు తీసివేసేది దేవుడే. నీకు ఎలాంటి బాధ ఉన్నా, ఎలాంటి కష్టం ఉన్నా యేసు ప్రభు దగ్గరికి వస్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది. దయచేసి మీరంతా కూడా యేసు ప్రభు నిజమైన దేవుడు తెలుసుకోండి. మేము ముగిస్తున్నాం. మీలో ఎవరికైనా ఎన్ని ఏదైనా బాధ ఉన్నట్లయితే, మీరు మా దగ్గరికి రావడానికి కూడా సిగ్గుపడుతున్నట్లయితే ఏం ప్రాబ్లం లేదు, మా దగ్గరికి కూడా రావాల్సిన పని లేదు. ఎక్కడుంటే అక్కడే మీరు మీ మనసులో అనుకోండి, యేసయ్యా నువ్వు నిజమైన దేవుడు అంట కదా, నాకు ఇన్ని రోజులు తెలీదు, నేను ఇప్పుడు తెలుసుకున్నాను, నేనేమి ఫలానా కులానికి చెందిన వాళ్ళని కాదు ఆ దేవుడు నమ్ముకోవడానికి, నాకు ఇప్పుడే తెలిసిందయ్యా, మరి నేను చర్చికి అయితే వెళ్ళలేను, నీకు ప్రార్థన చేసుకుంటానని నీ మనసులో ప్రార్థన చేసుకున్నా. దేవుడు నీకు ఇమీడియట్ గా ఇప్పుడే నీకు సమాధానాన్ని దయచేస్తాడు, ఇప్పుడే నీకు మంచి ఆ దయను కురిపిస్తాడు. ఆయన కృపలో మనం అందరం కూడా ఉంటాము. దయచేసి అర్థం చేసుకోండి. మీకోసం ప్రార్థన చేస్తారు మా వాళ్ళంతా, దయచేసి చేపించుకోండి. మీకు ఏమైనా బాధలుంటే దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలని, మీ చుట్టాలని, మీ బంధువులని, మీ ఊరిని దీవించి ఆశీర్వదించును గాక. Amen.
నిజమే ప్రియులారా, ఈరోజు సత్యవాక్యాన్ని ప్రకటించి ఉన్నాము. దేవుడు మీ కుటుంబాలను దీవించాలని, మీ ప్రాంతాన్ని దీవించాలని, మీ వ్యాపారాలను దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ యొక్క పాడి పంటలను, వ్యవసాయాన్ని, సమస్తాన్ని దీవించినట్లు మేము ప్రార్థన చేస్తాము. ఇంకా మీరు ఏ స్థితిలో, ఏ రోగాల చేత, వ్యాధుల చేత, బలహీనతల చేత, చెప్పుకోలేని సమస్యల చేత బాధపడుతూ ఉన్న యేసయ్యకు దగ్గరికి రండి. యేసయ్య రక్షిస్తాడు, విడిపిస్తాడు, కాపాడుతాడు గనక ఈ మాటలు తెలియజేస్తున్నాం. ప్రార్థన చేసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, ఆశ్చర్యకరుడా, జీవాధిపతి, ఉన్నతుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రం నైనా. ఇదిగో ఈ ప్రాంతాన్ని మీరు ఎంతగానో ప్రేమించారు ప్రభువా. ఈ ప్రజలందరినీ రక్షించండి, ఈ ప్రజలందరినీ కాపాడండి. వీరి వ్యాపారాలు దీవించబడాలి, వీరి కుటుంబాలు దీవించబడాలి, వీరి పాడి పంటలు దీవించాలి. ప్రజలందరూ సుఖ సంతోషాలతో, ఆయుష్ ఆరోగ్యాలతో ఉండాలని మనసారా కోరుకుంటూ ఉన్నాం తండ్రి. ఇంకా రక్షణ లేక, మారు మనసు లేక ప్రభు గురించి అనేక విషయాలు ఈరోజు తెలుసుకున్నారు తండ్రి. నిజమే, ఏదో ఒక రోజు మరణించవలసిన సమయం వస్తే ఎక్కడికి వెళ్తామో, చనిపోయాడు, ఎక్కడికి వెళ్తున్నాడు మానవుడు? ఒకటి రెండే రెండు దారులు, ఒకటి నరకము, రెండోది పరలోకం. నిజమే, ఈరోజు మానవుడు చనిపోతే నరకానికి వెళ్లకుండా పరలోకానికి వెళ్ళాలని దేవా మీరు లోకానికి వచ్చినట్లు మీ వాక్యం సెలవిస్తూ ఉంది. నిజమే నాయనా, ఇదిగో ఈరోజు ఈ మాటలు మీరు మాకు తెలియచేశారు ప్రభువా. దేవా, ఎవరైతే ఈ మాటలు విన్నారో వారిని వారి కుటుంబాలలో రక్షణ ఆనందాన్ని మీరు కలగచేయండి. మీ కృపతో నింపండి, సాయం చేయండి. ఈ ప్రాంతమంతా బహుగా దీవించబడినట్లు సహాయం చేయండి. విన్న వాక్యాన్ని విడిచిపెట్టకుండా వారి హృదయములో, మనసులో తండ్రి రహస్యంగా, అంతరంగంగా ప్రభువా నీకు చోటిస్తున్నారో వారిలోకి రండి, వారిని బాగు చేయండి. దేవా, వారికి మంచి ఆరోగ్యాలు ఇవ్వండి, అన్ని విషయాల్లో సహాయం చేయమని, ఈ ప్రాంతానికి సమాధానం కలుగునుగా కానీ పలుకుతూ, ఈ ప్రాంతానికి నైనా స్తోత్రం రక్షణ కలుగునుగా కానీ పలుకుతూ ప్రజలందరినీ మీ చేతులకు అప్పగిస్తూ యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, Amen. మంచిదండి దేవుని ప్రజలారా, శ్రద్ధగా దేవుని మాటలు విన్నందుకు వందనాలు. ఇంకా ఏమైనా యేసుక్రీస్తు గురించి తెలుసుకోవాలనుకుంటే మా దగ్గర బైబిల్స్ ఉన్నాయి, చక్కగా తీసుకోండి. దేవుడు మిమ్మల్ని, మీ ప్రాంతాన్ని, మీ కుటుంబాలను దీవించునుగాక. Amen.
దయచేసి గమనించండి. ఇంకా అనేకమైన సత్యాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మా దగ్గర బైబిల్స్ కూడా ఉన్నాయి, తీసుకోండి. చక్కగా మీ ఇంట్లో చదువుకోండి, ఫ్రీగా ఇస్తున్నాము మీకు.
క్షయమైన ఈ మంటి దేహం మన్నులో చేరేలోపు ఒక్కరికైనా నీ వాక్యం నీ దాసునితో చేర్చనిమ్ము. క్షయమైన ఈ మంటి దేహం మన్నులో చేరేలోపు ఒక్కరికైనా నీ వాక్యం నీ దాసునితో చేర్చనిమ్ము. దర్శించుము దేవా కరుణించుము, ఈ దీన దాసుని దర్శించుము. దర్శించుము దేవా కరుణించుము, ఈ దీన దాసుని దర్శించుము. నశించిపోతున్న ఆత్మల పట్ల భారము దయచేయుమయ్యా, వారికి ప్రకటించే బాధ్యత నాకు ఇంపుగా దయచేయుమయ్యా. నశించిపోతున్న ఆత్మల పట్ల భారము దయచేయుమయ్యా, వారికి ప్రకటించే బాధ్యత నాకు ఇంపుగా దయచేయుమయ్యా.
దర్శించుము దేవా కరుణించుము, ఈ దీనదాసుని దర్శించుము. దర్శించుము దేవా కరుణించుము, ఈ దీనదాసుని దర్శించుము.